శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. రేపు ఈ 2025 సంవత్సరం రేపు ఎంతో ముఖ్యమైన మహిమాన్వితమైన ధనత్రయోదశి. ఈ ధనత్రయోదశి అనేది ఈ 2025 సంవత్సరం అక్టోబర్ 18వ తేదీన శనివారం రోజున దీపావళికి 2 రోజుల ముందు మనకు విశేషంగా రాబోతూ ఉంది. ఇక ఈ ధనత్రయోదశి రోజున ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని, ఆ శ్రీ మహావిష్ణుమూర్తిని, అలాగే కుబేరుని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారు దేశ ప్రజలందరూ. ఇక ఇంతటి మహిమాన్వితమైన రోజున రాశి చక్రంలోని ఈ 4 రాసుల వారైతే ధనలక్ష్మి కుబేరులు అవ్వబోతున్నారు. మరి ఏ 4 రాసుల వారు రేపు ధనత్రయోదశి రోజు నుండి కూడా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి, విష్ణుమూర్తి అలాగే కుబేరుని యొక్క కృపా కటాక్షాలతో లక్ష్మీ కుబేరులు అవ్వబోతున్నారో ఇప్పుడు ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ యొక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ 2025 సంవత్సరం అక్టోబర్ 18వ తేదీన ధన్తేరస్ పండుగను జరుపుకుంటారు. అంటే ధనత్రయోదశిని భక్తి శ్రద్ధలతో దేశ ప్రజలు జరుపుకుంటూ ఉంటారు. ఇక ఈ ధనత్రయోదశిని ఉత్తర భారతదేశంలో ధన్తేరస్ పండుగగా అక్కడి ప్రజలు కూడా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ ఉంటారు. ఇక మన దక్షిణ భారతదేశానికి వస్తే కనుక మనము ఈ పండుగను ధనత్రయోదశిగా పిలుచుకుంటూ ఉంటాం. ఎందుకంటే ఈ ధనత్రయోదశి రోజుని క్షీరసాగర మదనంలో ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఉద్భవించింది అని పురాణాలు తెలియజేస్తున్నాయి. ఇక దీని కారణంగా ఈ రోజున ధన్వంతరి కూడా జన్మించాడని శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా ఈ ధనత్రయోదశి రోజున ఎవరైతే భక్తి శ్రద్ధలతో తమకు తోచిన విధంగా పూజించుకుంటారో వారికి ఈ సంవత్సరం పొడుగునా కూడా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలతో వారు ధనానికి లోటు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారని పురాణాల్లో తెలియజేస్తున్నారు. ఇక ముఖ్యంగా రేపు ధనత్రయోదశి నుంచి కూడా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలతో జీవితంలో ఈ సంవత్సరం పొడుగునా కూడా ధనలాభాలతో లక్ష్మీ కుబేరులుగా వెలిగిపోతున్న మొట్టమొదటి రాశి కన్యారాశి. కన్యారాశి వారికి ఈ ధనత్రయోదశి రోజు నుండి కూడా గతంలో మీరు పడిన కష్టాలన్నింటినీ కూడా రేపటి నుండి మీకు చెక్ పెట్టబోతున్నారు. అంటే మీరు ఇప్పటి వరకు ఏవైతే బాధలు, కష్టాలు, అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు ఏవైతే మీరు అనుభవించారో అవి రేపటి నుంచి మీకు అంటే ఈ ధనత్రయోదశి నుంచి పటాపంచలు అయిపోతున్నాయి. ఎందుకంటే ముఖ్యంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు అనేవి కన్యారాశి వారి మీద అధికంగా ఉండబోతూ ఉన్నాయి. దీని కారణంగా కన్యారాశికి చెందినటువంటి ఉద్యోగస్తులకు మంచి మంచి ఉన్నత పదవులు అందుతాయి. అదేవిధంగా జీతాలు పెరుగుతాయి. అదేవిధంగా కన్యారాశికి చెందిన వ్యాపారస్తులకు కూడా వారి వ్యాపారాలు అద్భుతమైన లాభాల బాటలు నడుస్తాయి. ఇక కెరీర్ పరంగా చూసుకునే కన్యారాశి వారికి రేపు ధన త్రయోదశి నుంచి కూడా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలతో మీకు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ముఖ్యంగా మీకు పూర్వీకుల ఆస్తి కలిసి వచ్చే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఇక దీని కారణంగా కన్యారాశి వారు విశేషంగా అద్భుతంగా కోటీశ్వరులు అవడం ఖాయమని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక రేపు ధనత్రయోదశి నుంచి కూడా విపరీతమైన అదృష్టాన్ని, లక్ష్మీ కుబేర తత్వాన్ని పొందబోతున్న రెండవ రాశి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ధనత్రయోదశి రోజు నుండి కూడా మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. గతంలో మీరు ఏవైతే పెట్టుబడులు పెట్టి వాటి గురించి మీరు ఎదురు చూస్తున్నారో ఆ పెట్టిన పెట్టుబడులు మీకు అధిక లాభాలు వస్తాయి. అదేవిధంగా ఉద్యోగస్తులు చాలా సంతోషంగా, ఉల్లాసంగా తమ కార్యాలయంలో పనులను నిర్విఘ్నంగా చేసుకుంటూ పోతుంటారు. అదేవిధంగా తోటి సహోద్యోగులు మీకు పనులలో సహాయ సహకారాలు అందిస్తారు. ముఖ్యంగా కన్యారాశికి చెందినటువంటి ఉద్యోగస్తులకు తొందరలోనే మీకు జీతాలు పెరిగే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. దీని కారణంగా మీకు ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి. ఇక నిరుద్యోగులకు మీరు ఆశించిన ఉద్యోగం మీకు మంచి సంస్థల్లో లభించబోతుంది. ముఖ్యంగా ధనుసు రాశి చెందిన ఎవరైతే పెళ్ళిళ్ళు కాని వారు ఉన్నారో వారికి ఖచ్చితంగా మీరు గతంలో చూసిన పెళ్లి సంబంధాలు మీకు ఫోన్ కాల్ కానీ ఇంటికి రావడం కానీ జరుగుతాయి. ఆ సంబంధాలు మీకు కుదిరి మీకు పెళ్ళిళ్ళు ఖచ్చితంగా జరిగి తీరుతాయి. ఇక రేపు ధనత్రయోదశి కూడా అదృశ్యాన్ని, లక్ష్మీదేవి సిరి సంపదలతో అదృశ్యాన్ని పొందుకోబోతున్న తర్వాత రాశి మేషరాశి. మేషరాశి జాతకులకు ధనత్రయోదశి రోజు నుండి కూడా మీకు అధిక లాభాలు రాబోతూ ఉన్నాయి. కెరీర్ పరంగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారం చేస్తున్న ఈ మేషరాశి వారికి అయితే మీకు ఆ ధనలక్ష్మీదేవి కృపా కటాక్షాలు అద్భుతంగా మీ పైన కురిపించబోతున్నారు. ఆ మహాతల్లి, ఆ లక్ష్మీదేవి, ఆ ధనలక్ష్మీదేవి యొక్క అద్భుతమైన ఆశీర్వాదాలు మేషరాశి వారికి విశేషంగా లభించబోతున్నాయి. గతంలో మీరు పడిన కష్టాలు, బాధలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధల నుంచి మీరు ఖచ్చితంగా బయటపడతారు. అంటే ధన రూపేణా మీకు సహాయం అందుతుంది. నాలుగు వైపుల నుండి ధనలాభం లభిస్తుంది. మీకు ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి. అప్పులు తీర్చివేస్తారు. మీరే ఒకరికి అప్పుగా ఇచ్చే స్టేజ్కి ఎదుగుతారు. దీని కారణంగా రేపటి నుండి కూడా మేషరాశి వారు విశేషంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపకు పాత్రలు అవుతారు. ఇక రేపు ధనత్రయోదశి నుండి కూడా లక్ష్మీ కుబేరులు అవుతున్న నాలుగవ రాశి తులారాశి. ఇక తులారాశి వారికి కూడా రేపు ధనత్రయోదశి నుండి కూడా మీకు అదృష్టం అనేది మీ వెంటంటే ఉంటుంది. నక్కతోక తొక్కినట్టుగా మీరు అదృష్టవంతులు అవబోతున్నారు. ఈ సంవత్సరం పొడవునా కూడా మీరు డబ్బుకు ఎటువంటి లోటు అనేది మీకు ఉండదు. ఆ ధనలక్ష్మీదేవి మీ వెంటంటే ఉంటుంది. మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. ఇక మీకు మాత్రం డబ్బుకు లోటే ఉండదు. ఉద్యోగస్తులకు ఉన్నత స్థానాన్ని అందుకుంటారు. వ్యాపారం చేసేవారికి ఎవరైతే తులారాశిలో ఉన్నారో వారికి కూడా మంచి మంచి లాభాలు అనేవి రాబోతూ ఉన్నాయి. ఇక గతంలో పెట్టిన పెట్టుబడులు మీకు అధిక లాభాలు వస్తాయి. ముఖ్యంగా తులారాశి వారికి మీకు తల్లిదండ్రికి సంబంధించిన స్థిరాస్తులు మీకు లభించే సూచనలు బలంగా కనిపిస్తాయి. దీని కారణంగా మీరు లక్ష్మీ కుబేరులు అవ్వడం ఖాయమని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఫ్రెండ్స్, చూసారు కదా, రేపు ఏ నాలుగు రాశుల వారు లక్ష్మీదేవి కృపా కటాక్షాలతో ధన త్రయోదశిని కూడా మీకు డబ్బుకు లోటు అనేది లేకుండా మీ జీవితం సంవత్సరం పొడవునా ఏ విధంగా సాగిపోతుందో విషయాన్ని తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.